Guppedantha Manasu serial fame Vasu alias Raksha madam ఈరోజు తన సోషల్ మీడియాలో మరో పోస్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రక్షా మేడం కూడా కన్నడ నుంచి వచ్చిన వ్యక్తి అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా కన్నడలోను తెలుగులోనూ కూడా అనేక మందికి సపోర్ట్ ఇస్తూ అనేక వీడియోస్, పోస్టులు అనేవి రక్షా మ్యామ్, రిషి సార్ ఇద్దరూ కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే కార్తీక్ మహేష్ అని Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అనే విషయం చాలాసార్లు చెప్పారు. అంతేకాకుండా బిగ్ బాస్ కన్నడ జరుగుతున్నప్పుడు కూడా ఆయన సపోర్ట్ చేయమంటూ అనేక పోస్టులు పెట్టడం కూడా జరిగింది. ఆయనకు సంబంధించిన కొత్త మూవీ రిచీ రిచ్కి సంబంధించిన ఒక పోస్ట్ను ఈరోజు కంగ్రాచులేషన్స్ కార్తీక్ మహేష్ అంటూ రక్షా మ్యామ్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పిక్ పెట్టడం జరిగింది. ఆ పిక్కి సంబంధించిన పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. కార్తీక్ మహేష్ గారి కొత్త మూవీ కూడా సూపర్ హిట్ కావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.